సంగారెడ్డి జహీరాబాద్ లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అవినీతి పునాదులపై నిర్మించిన బీఆర్ఎస్ అధికారం వంద రోజుల్లోనే కుప్పకూలుతోందన్నారు. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా అన్ని మతాలు, కులాలను గౌరవిస్తూ కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వెళ్తోందన్నారు. మహాలక్ష్మి పథకం అమలుతో ఆర్టీసీకి పూర్వ వైభవం తీసుకొచ్చామన్నారు. అంతేకాకుండా త్వరలో ఆర్టీసీకి రెండు వందల కొత్త బస్సులు తీసుకొస్తున్నట్లు ఆయన వెల్లడించారు.
కోట్ల మహిళలు ఉచిత బస్ ప్రయాణాన్ని వినియోగించుకున్నారు. అదేవిధంగా ఐదు వందల రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, రెండు వందల ఉచిత యూనిట్ల విద్యుత్ కావచ్చు, దాంతోపాటుగా ఇందిరమ్మ ఇళ్ళ శాంక్షన్కు సంబంధించినటువంటి అమలు ప్రక్రియ కావచ్చు, కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలనేటువంటి నిర్ణయం తీసుకొని ముందుకు పోయే ప్రక్రియ కావచ్చు, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. నేనేం జ్యోతిష్కం చదవలే కానీ తప్పకుండా పదిహేడు పదిహేడు సీట్లు కాంగ్రెస్ గెలవాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇవాళ తెలంగాణలో